డెహ్రాడూన్ నుండి ముస్సోరీకి వెళ్ళే రూట్లో ఘాట్ రోడ్లో మనకు రోడ్డు ప్రక్కనే చాలా హోటల్స్ కనిపిస్తాయి. ఇక్కడ మేము కొద్దిసేపు రిలాక్స్ అయ్యాం. టీ, స్నాక్స్ ఇక్కడ దొరుకుతాయి. పొలైట్ రిసీవింగ్, హిందీలో చాలా చక్కగా ఇన్వైట్ చేశారు. The Wood Touch by Akanksha Developers inside outside అట్రాక్షన్స్తో చాలా బాగుంది. ఇదొక నేచర్ వ్యూ పాయింట్ అని చెప్పొచ్చు. ఘాట్ రోడ్లో మనం వెళ్తుంటే రోడ్డు ప్రక్కనే గోడలకు వ్రేలాడే చిన్న చిన్న మొక్కలు, రకరకాల గడ్డిపూలు అనేక రంగుల్లో మనం చూడవచ్చు. ముస్సోరి ఇది hill station, queen of hills అని కూడా పిలుస్తారు. ఐఏఎస్ ట్రైనింగ్ సెంటర్ కూడా ఇక్కడ ఉంది. డెహ్రాడూన్కి thirty five kilometres twenty two miles డిస్టెన్స్లో ఉంటుంది. హిమాలయ పర్వత ప్రాంతాల్లో ఫేమస్ బ్యూటిఫుల్ లొకేషన్తో సముద్ర మట్టం నుండి ఆరు వేల నూట డెబ్బై అడుగుల ఎత్తులో ఉంటుంది. అందుకే ఇక్కడ చాలా అత్యంత శీతలంగా అనిపిస్తుంది. లోయలో ఎక్కడ చూసినా పొడవాటి వృక్షాలతో ఎవరో అలంకరించినట్లుగా అనిపిస్తుంది. ఆహ్లాదకరమైన వినోదాత్మకమైన ప్రాంతం ఇది. మళ్ళీ మళ్ళీ చూడాలనిపించే ప్రదేశం ఇది. బ్రిటిషర్స్ కాలం నుండి ఈ సిటీ ప్రసిద్ధిలోనికి వచ్చింది. కొన్ని రూట్స్ కొండపైకి ఉంటాయి, కొన్ని రూట్స్ కొండ కిందకి కూడా దిగాల్సి వస్తుంది. ఘాట్ రోడ్లో ట్రావెల్ చేసేటప్పుడు ప్రమాదకరమైన మలుపులు మనకు భయం కలిగిస్తాయి. అనుభవం ఉన్న డ్రైవర్స్ని ఏర్పాటు చేసుకుంటే మంచిది. Lal Tibba binocular and cafe. ముస్సోరీలో ఎత్తైన ప్రాంతంలో లాల్ టిబ్బా ఉంటుంది. ఇదొక బైనాక్యులర్ వ్యూ పాయింట్. చాలామంది ఇక్కడికి రావడం చూసాం. ఇక్కడ టీ, స్నాక్స్, కాఫీ అవైలబుల్గా ఉంటాయి. అక్కడ కూర్చొని ప్రకృతిని చూస్తూ ఎంజాయ్ చేయవచ్చు. అంతేకాదు, ఇక్కడికి హిమాలయ పర్వతాలు కూడా చాలా దగ్గరగా కనిపిస్తాయి. సూర్యకిరణాలు పడే కొద్దీ మంచుతో కప్పిన పర్వతాల యొక్క శిఖర భాగాలు అద్భుతంగా కనిపిస్తాయి. వాటికి ముందుగా పచ్చని చెట్లు ఎవరి కుంచెతో గీసిన వర్ణ చిత్రమా అనిపించే విధంగా ఈ అపురూప దృశ్యం ఉంటుంది. వీక్షకులకు కనువిందు చేస్తుంది. This is the Keylong Memorial Church. Army cantonment ఏరియాలో ల్యాండోర్లో ఇది ఉంటుంది.
American Presbyterian missionary doctor Samuel Kellogg గారిచే నైన్టీన్ థర్డ్లో ప్రారంభించారు. బ్రిటిషర్స్ హిందీ భాష నేర్చుకుని ల్యాండర్ ప్రాంతంలో లాంగ్వేజ్ స్కూల్ కూడా ప్రారంభించారు. అది ఇప్పటికీ అక్కడ ఉంది. ఇక్కడ చర్చి కన్స్ట్రక్షన్ చాలా పటిష్టంగా ఉంటుంది. చాలా అందంగా కూడా ఉంది. చర్చి ఉన్న ప్లేస్ రోడ్స్ పక్కనే కార్నర్ ప్లేస్లో చూడటానికి అద్భుతంగా, ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఇంటీరియర్ కూడా చాలా బాగుంది. బాల్కనీ కూడా ఇక్కడ ఉంది. అక్కడ పాస్టర్ గారు ఫ్యామిలీ చాలా చక్కగా హ్యాపీగా మాట్లాడారు. బయట బోర్డ్ పైన కూడా ఆల్ are invited అనేది మనకు కనిపిస్తుంది. వారి మాటల్లో "We are connected to Baptist churches" అని చెప్పడం జరిగింది. ఇంకా సర్వీస్ స్టార్ట్ అవ్వలేదు కాబట్టి కొద్దిసేపు ప్రేయర్ చేసుకొని బయలుదేరాం. చర్చి లోపలికి వెళ్ళగానే ఒక విధమైన పీస్ఫుల్ అట్మాస్ఫియర్ కనిపిస్తుంది. మనసులో కూడా చెప్పలేని ఆనందంతో నిండిపోయింది. ఇది ట్రావెలర్స్ కఫే. నెక్స్ట్ చూడవలసిన ప్రదేశం బట్టా వాటర్ ఫాల్స్. ఇక్కడికి రోప్ కార్లో ప్రయాణించి చేరుకోగానే ఆహ్లాదకరమైనవి, వినోదాత్మకమైనవి మనకెన్నో కనిపిస్తాయి. Rope cycling, rope car, zip liner, boating వంటివి అందుబాటులో ఉంటాయి. చక్కగా ఎంజాయ్ చేయవచ్చు. అనేక ప్రాంతాల నుండి, విదేశాల నుండి వచ్చే పర్యాటకులతో రద్దీగా, సందడిగా, కోలాహలంగా ఉంటుంది. పంజాబీ సంగీతంతో ప్రజలను ఉత్తేజపరుస్తారు. పర్యాటకులకు ప్రకృతి కనువిందు చేస్తుంది. ఇక్కడ వేరే లోకంలో ఉన్నామా అనే భావన కూడా కలుగుతుంది. అందమైన రకరకాల పుష్పాలు, మొక్కలు ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ నాకు ఒక న్యూ ఫ్రెండ్ కూడా పరిచయం అయ్యారు. ఈ వాటర్ ఫాల్స్ యొక్క స్పెషాలిటీ ఏంటంటే, ఇక్కడ వాటర్లో టేబుల్స్ ఉంటాయి. అక్కడ కూర్చొని స్నాక్స్, టీ, కాఫీ తీసుకోవచ్చు. అదొక మధురమైన అనుభూతి. ఇదే జిప్ లైనర్ యంగ్స్టర్స్ని బాగా అట్రాక్ట్ చేస్తుంది.
మెల్లగా చల్లగా పాదాలను తాకే ఆ నీటిలో వేడివేడిగా టీ, కాఫీ సిప్ చేసే వింతైన క్రొత్తదైన అనుభూతి పొందవచ్చు ఇక్కడ. అందుకే ఎంతోమంది రావడం చూసాం. స్వచ్ఛమైన కూల్ వాటర్, న్యాచురల్గా పారే జలపాతం హృదయాలను రంజింపచేస్తుంది. అక్కడి వారి ముఖాల్లోనే ఆ ఆనందం వెల్లివిరుస్తుంది. ఎక్కడెక్కడి నుండో పర్యాటకులు వస్తున్నారు, ప్రకృతిని ఆస్వాదిస్తున్నారు. వాటర్ ఫాల్స్ వాటర్లో హోటల్స్ పెట్టి సరికొత్త ఆనందానికి తెరతీసిన ఘనత బట్టా వాటర్ ఫాల్స్ యొక్క ప్రత్యేకత. అక్కడి నుండి బయటికి రావాలంటే రోప్ కార్లో రావచ్చు, లేదా వేరే మార్గాల ద్వారా కూడా వచ్చే వీలుంది. ఈ అద్భుతమైన సృష్టిని గాడ్ క్రియేషన్, మ్యాన్ క్రియేషన్ ఎలా మిక్స్ అయిందో చూస్తూ ఉంటే సమయం తెలియకుండా గడిచిపోతుంది. రోజంతా ఇక్కడే గడిపేయొచ్చు అనే భావన కలుగుతుంది. ముస్సోరిలో మేము తీసుకున్న hotel Sitara resorts online booking అవైలబుల్గా ఉంటాయి. ఇది కెంప్టీ వాటర్ ఫాల్స్కు దగ్గరలోనే ఉంటుంది. ఏ వైపు నుండి చూసినా అదొక వ్యూ పాయింట్ అనే చెప్పుకోవాలి. ఘాట్ రోడ్స్, అక్కడక్కడ బిల్డింగ్స్, పెద్ద పెద్ద వృక్షాలతో ఆ కొండలన్నీ నిండి ఉంటాయి. చుట్టూ పర్వతాల మధ్య లోయలో సూర్యకిరణాలు తక్కువగా పడే అవకాశం వలన చల్లదనానికి ఒక కారణం అనిపిస్తుంది. అస్తమయ సమయం కూడా త్వరగానే ఉంటుంది. త్వరగా చీకటి పడుతుంది.